ముద్దుబిడ్డ బల్మూరి వెంకట్ గారికి, ముద్దుబిడ్డ బల్మూరి వెంకట్ గారికి అమ్మవారికి చీర బహుకరణ చేయడం జరుగుతుంది మన MLC గారు.
ప్రసాద సిద్ధ్యర్థం ఓం అస్యాః వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ వరలక్ష్మీ క్షా ప్రసన్న మమ సర్వదా. పరాంకుశమపాది పుత్రాం కలర్వాంతిం కమలా భజే హమాం. సర్వమంగళమాంగళ్యే శివే శరణ్యే సర్వార్థసాధకే శరణ్యే స్నానవస్త్రగంధ పుష్పధూపదీప నైవేద్య ఫలతాంబూల క్షమాపూర్వక నమస్కారాం సమర్పయామి.
కొంచెం గ్యాప్ ఇవ్వండి అందరు, కొంచెం సైడ్. Okay, right.
సుస్వాగతం తెలియజేస్తూ గౌరవ MLC, మన కాన్స్టిట్యున్సీ ముద్దుబిడ్డ, యువ నాయకులు, విద్యావేత్త, వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ అమ్మవారికి, వారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుందాం.
అన్న, చదవను, చదవను.
ఉంటారు. అస్మిన్ గోత్రోద్భవస్యాః, ఒకసారి గోత్రం చెప్పండి. మట్నుల్ల గోత్రోద్భవస్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ దుర్గాంబికాముద్దిశ్య దుర్గాంబికా దేవతా ప్రీత్యర్థం హస్తదేవ ఫలితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ వరలక్ష్మీ క్షా ప్రసన్న మమ సర్వదా. పరాంకుశమపాది పుత్రాం కలర్వాంతిం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిమా.
నువ్వు అన్న, నేను వీడియో పంపిస్తా. అన్న, చదవను, చదవను.
మధ్యలో వచ్చినందుకు ఇక్కడ ఉన్న మా అమ్మలందరినీ కూడా క్షమించమని చెప్పి కోరుకుంటున్నా. హౌసింగ్ బోర్డ్ కాలనీ ఏదైతే సంబంధించిన సభ్యులకి, ఇక్కడ ఉన్న మా తల్లులకి, అదేవిధంగా అందరు కూడా దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు. పెద్దమ్మ అమ్మవారి ఆశీస్సులు మనందరి పైన, మన నియోజకవర్గం పైన, మన కుటుంబాల పైన ఉండి అందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you అమ్మ.